Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 22వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందడి అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు అరుదుగా వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా మరి ఈ వారం మరి ఎద్దుల సంద్రోహంతో మరి సంత అయితే కిక్కిరిసిపోయింది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ వీడియో వచ్చేసి పాల సైజ్ కానివ్వండి, పాల పళ్ళ కానివ్వండి, మరి కిలారి ఎద్దులకు సంబంధించిన వీడియోని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. మరి ఇందులో ఓన్లీ కిలారికి సంబంధించిన వీడియో మాత్రమే చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి 12:30 అయితే మొత్తం మార్కెట్ గురించి అయితే మీకు వీడియో వస్తుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వనట్టు చూడండి ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మనకు మంచి సైజులో బిగ్ మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా పల్లె వేయలేదనా? పల్లె వేయలేదా ఫ్రెండ్స్? మరి పాల పాలతో ఉన్నటువంటి కిలారి దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూశారు కదా దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే వీటి కాలభాగాలు కూడా చూస్తున్నారు. ఏనా మనమేనా?
అవు.
ఏం చెప్తారు కాడి రేటు?
1.60 చెప్తాను.
1.60 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,60,000, 1,60,000గా చెప్తున్నా. మరి సాగినా ఏమో లైట్గా సాగినాయా?
సాగే. సాగే.
మళ్ళీ గొద్దుల బండి గుంటలు పోతాయా?
పోతా.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మాచాపురం.
మాచాపురం గ్రామం, మండల్ కోడుమూర, నందవరమా?
నందవరం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శిక్ష.
షేక్ షావాల్ అన్న ఫ్రెండ్స్. మరి ఆయన గురించి తెలిసిందే మనకు. అలానే మరి ఇది ఒక కాడనే మీకు సంబంధించి ఇంకేమైనా ఉన్నాయా? అవునవునా? పెద్ద మనమేనా? అంత సంబంధించిన మీ నెంబర్ చెప్పను.
70.
70.
13.
13.
17.
17.
60.
60.
40.
44 లాస్ట్.
45.
45? మరి 60లో బేరం ఉంటుంది కదా, 1.60లో మాట్లాడుకోవచ్చు కదా. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన బిగ్ సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మీకు కనిపిస్తున్నాయి మీకు అయితే ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూసారు కదా ఈ ఎద్దులకు వెనక బాగా ముందు బాగా వీడియోలు అయితే మనకి ఏ విధంగా కనిపిస్తున్నాయో చూస్తున్నారు, ఏ విధంగా ఉన్నాయో. ఏం చెప్తారు కాడి రేటు?
1.68.
1.68 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,68,000, 1,68,000 అని చెప్తున్నారు. పళ్ళునా?
ఇది 6 పళ్ళు, ఇది వేసేది.
అవునవునా ఫ్రెండ్స్. మరి కుడివైపుగానే మలుపులా, ఇంకా మలుపులు లెక్క వేసింది.
ఇంకా 6 పళ్ళు ఇది కూడా.
ఇదే ఆరు బలేనా? అవునవును, ఆరు బలే లెక్కలే ఇంకా ఫ్రెండ్స్. మరి రెండు కూడా కేవలం 6 రూపాయలతో ఉన్నాయట. మరి బిగ్ సైజులో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే మంచి పొడవుతో కూడా కనిపిస్తున్నాయి కదా మీకు.
భరోసా గ్యారంటీ.
గ్యారంటీ సేదానికి? అవునవునా. మరి ఎక్కడి నుంచి వచ్చారా?
కమ్మలు తిన్నాం.
కమల్ దిన్న గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మన రామ అన్నవి మనమే కదా రామాంజనవి. మరి అలాగే సింగిల్గా ఉంది. ఇదేం చెప్తున్నా?
ఇది 68.
68. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 68,000 అని చెప్తున్నా. మరి 68,000. ఇది ఆ పక్క వస్తే గిలంలో రెండు పక్కలు వస్తుంది. మరి మూడింటిపై ఎవరికైనా కావాలంటే మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
63 00 53 88 58.
63 00 53 88 లాస్ట్ 58. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా అలారపాలతో ఉన్నటువంటి అలాగే మంచి గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మురలతో ఉన్నాయి కదా బట్టలతో.
వాటితో.
ఏం చెప్తారు కాడి రేటు?
1.40.
1.40. ఫ్రెండ్స్ మరి రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నా. మరి రెండు అరపలతోనే ఉన్నాయా?
ఎట్లా మరి? 6 ఇందువాసి.
ఎక్కడి నుంచి వచ్చారా? ఇందువాసి, జోగులాంబ గద్వాల జిల్లా, గట్టు మండలి కదా. రైతులేనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మరి చేదానికి గ్యారంటీనా భరోసా? ఏం బెదిరించే అవకాశాలు ఏం లేదు కదా.
లేదు లేదు.
మీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. మీ నెంబర్ చెప్పండి.
89 78 03 51 38 8.
89 78 03 51 3 లాస్ట్ 8. రైట్. ఎంత బాండవా మనమేనా? ఏం చెప్తారు రేటు?
65 65.
65. ఫ్రెండ్స్ మరి మిల్క్ టీత్ కిల్లర్ కాటు 65,000 చెప్తున్నా. మరి 65,000 మన కంపౌండ్ బుడంతా అది. మరి ఎవరికైనా కావాలంటే మరి నేరుగా వీడియోలో కూడా నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేసి మాట్లాడు. జాగ్రత్త ఫ్రెండ్స్ మన మీసాల ఫ్రెండ్స్ మరి అలాగే మన కంపౌండ్ చిన్నోడు అన్నగారివి.
నిమిషాలు చిన్న.
అదే మరి మీసాల చిన్న నాకు చెప్తేనే నీ గురించి తెలిసిందే, ఇంకేం చెప్పిన అవసరం లేదు. కానీ ఈ వారం అయితే మంచి సైజులు అయితే రెండు జతల. ఈ పళ్ళు రెండు పళ్ళేనా?
పళ్ళు రెండు బళ్ళు.
రేటునా?
1.5.
1.5. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మంచి సైజు గల కిలార్ రెండు పళ్ళ కిలార్ 1,05,000, 1,05,000 చెప్తున్నారు. మరి ఈ కాడితో పాటు ఇవన్నీ పళ్ళతోనే?
అదే 1.35.
1.35. పళ్ళు
పళ్ళు పళ్ళు ఇలా.
పళ్ళు ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు మిల్క్ టీత్ కిలార్ కాటు మంచి సైజు గల కేవలం పాల పాల దూడకు గాను 1,35,000, 1,35,000 చెప్తున్నా. మరి మరి వీరి లొకేషన్ వచ్చేసి కంపాడు గ్రామం, మండలం మనకి నందవరం మండలం, కర్నూలు జిల్లా.
మండలం కంప కంప కంప
అదే కంపడు గ్రామం, నందవరం మండలం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లానా?
ఏ కాదు, పెద్ద కొడుకు మండలం.
అవునవును. ఈ రెండు కాడీలేనా మీకు సంబంధించి?
రెండు కాడలు.
మీ నెంబర్ ఏం చెప్తానా?
చెప్తా. 99 48 74 36 98.
99 48 74 36 లాస్ట్ 98. అవునవునా. మరి ఎవరైనా రైతులకి ఇంటికాడికి వస్తే వాటికి ఏమైనా సాగే కదా దూడలు, అదే కట్టి చూపిస్తావు కదా. రైట్. ఇప్పుడు వెనక పక్కలు చూపిస్తాను మీకు నేను ఇప్పుడు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కిలారి మిక్సర్ చేతి పెద్దలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఏనా మనమేనా? ఏం చెప్తున్నా కాడి రేటు? 1.70. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,70,000, 1,70,000గా చెప్తున్నా. మరి పళ్ళనా కలిపినా అన్నీ ఏమైనా మలుపులా
ఇది మలుపులు, ఇది అన్ని.
వేసిందే?
ఆరు పళ్ళు ఇది.
ఆరు పళ్ళ ఫ్రెండ్స్, మరి కుడివైపు కానీ బిగ్ సైజులో ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉందట. అలాగే మరి ఎడమవైపు మలుపులతో అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోటకల్.
కోటకల్ గ్రామం, మండలం ఎమ్మిగనూరు కదా, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మరి బాగా సేద్యానికి భరోసా గ్యారంటీనా గెలానికి? మీ పేరు?
అదే పెద్దదప్ప.
పెద్ద అదే. మీ నెంబర్ చెప్తాను, మొబైల్ నెంబర్.
9866.
9866.
2048.
2048.
77.
లాస్ట్ 77. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. రైట్. ఏనా మనమేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా పళ్ళనా?
రెండు బోళ్ళు.
రెండు రెండే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.25 చెప్పు.
1.25. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000కి చెప్తున్నారు. మరి పల్ సైనా అయినా కట్టినావా? ఇద్దరు బండి గుంటుకులు పోతాయా? బాబోతాయి జబర్దస్త్. మీ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ కంపార్ట్మెంట్.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మిన్నల్ల. మిన్నల్ల.
మిన్నల్ల. వ్యాపారమేనా? ఇది ఒక కాడేనా మీకు సంబంధించి?
ఇవల్ల.
అంతా ఒకరే. అవునవునా? మీ నెంబర్ చెప్తాను, మొబైల్ నెంబర్ చెప్పు.
72.
72.
38.
38.
9 39.
39.
65.
65.
1.
లాస్ట్?
ఒకటే.
ఒకటే. రైట్.
51.
51. అదే అదే. ఫ్రెండ్స్, మరి చూస్తున్న దూడలు అయితే ఈ విధంగా ఉండడం. మరి మొత్తానికి మన కిలారి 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 రైతులు చాలా అవుతున్నారు. మరి ఈ వారం అయితే మంచి సైజులో కిలారి దిగిన అన్ని మహారాష్ట్ర బ్రీడు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, పాల సైజులో ఉంటే పాల పాలు కానీ కిలారికి సంబంధించిన ఏరియాని కూడా చెప్తున్నాం మీకు. మనకు ఎవరికైనా కావాలంటే మాట్లాడుకుంటే ఫుల్ వీడియో వచ్చేసి 12:30కి మొత్తం మార్కెట్ వీడియో వస్తుంది. మరి ఎవరు కూడా మిస్ అవునట్టు చూడండి ఫ్రెండ్స్. మరి thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.